నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని కేవీపీ కాలనీలో వెస్ట్ డీఎస్పీ అరవింద్ బాబు నేతృత్వంలో కార్డన్ సెర్చ్ జరిగింది. ఐదు వందల గృహాల్లో పోలీసులు తనిఖీలు నిర్వహించి సరైన ధృవీకరణ పత్రాలు లేని నలభై ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోలు సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ పాల్గొని రౌడీ షీటర్లు గంజాయి కారణంగా ఇబ్బందులు కలుగుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. రౌడీ షీటర్లు సత్ప్రవర్తన కలిగి ఉండాలని, లేని పక్షంలో చర్యలు తప్పవన్నారు. ఏ సమాచారం ఉన్నా పోలీసుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. నగరంపాలెం సీఐ సత్యనారాయణ, పోలీస్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. మీరు ఇటు రండి. వాళ్ళ ఫోన్ చేయి మీ బామర్ది రెడ్డి ఏడి?
బండి ఎప్పుడుదో పాతదిలాగా ఉంది కదా.
మన జీపులో ఉంది. ఆగు, ఆగు. క్లోజప్ తీయాలి, దాన్ని చెక్ చేసినట్టు.
నిన్ను కనిపించిన నెట్టి దుఃఖానికి సుఖానికి.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు టౌన్లో కేవీపీ కాలనీ ఫస్ట్ లైన్లో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఆల్మోస్ట్ ఐదు వందల హౌస్ హోల్డ్స్ చెక్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో గంజాయి కొంతమంది ఉపయోగిస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. దాని మీద ఇక్కడ వచ్చి ఈరోజు ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించాము. ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్లో మాకు ఫార్టీ బైక్స్, ఏదైతే డాక్యుమెంటేషన్ లేని నలభై బైక్స్ మాకు మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. ఆ బైక్స్, ఆటోస్ ఎవరివి, అది ఎక్కడి నుంచి వచ్చాయి, దొంగతనం బైక్సా లేకపోతే డాక్యుమెంటేషన్ చెక్ చేసి ఓనర్స్కి రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ రౌడీ షీటర్స్ కూడా కొంతమంది ఉంటున్నారు, వాళ్ళని కూడా చెకింగ్ చేయడం జరిగింది. సో రౌడీ షీటర్స్ ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు బాగానే ఉంటున్నారా లేకపోతే ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారా, అది కూడా ప్రజల నుంచి అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రజలకి అందరినీ గ్యాదర్ చేసి మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. గంజాయి వల్ల, డ్రగ్స్ వల్ల జరుగుతున్న నష్టాలు ఏమున్నాయి, ఎలా భవిష్యత్తు నాశనం అవుతుంది అని దాని మీద అవగాహన కల్పించాము. గంజాయి మీద ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, డ్రగ్స్ మీద ఎవరైనా కన్జ్యూమ్ చేస్తూ ఉంటే, అమ్ముతూ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా బాగా కోఆపరేట్ చేశారు. అందరూ కూడా బాగానే ఉంటున్నారు. ఇక్కడ పెద్ద ప్రాబ్లం వాళ్ళు వాళ్ళకి ఏమైనా ప్రతిరోజు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయని కూడా అడగడం జరిగింది. అది కూడా వాళ్ళతో మాట్లాడాము. సో ఈరోజు ఈ కేవీపీ కాలనీలో కార్డన్ అండ్ సర్చ్ చేసి నలభై బైక్స్, అదేవిధంగా రెండు ఆటోలు మేము సీజ్ చేయడం జరిగింది. Thank you.